రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు మరొక మిరప రకాన్ని అయితే చూపిస్తున్నానండి. సో మనమైతే డోర్నకల్ మండలము తోడేళ్లగూడెం అనే గ్రామానికి రావడం జరిగిందనమాట. సో మన పక్కన రైతన్న ఉన్నారు. తను వేసుకున్న విత్తనం ఏంటి, తను ఏ విధంగా ఈ మిరప తోటని ఇంత మంచిగా ఎలా పండించారు, తనకు ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది, తను వేసుకున్న మిరప రకం ఏంటి, తను ఎక్కడ తీసుకున్నారు, ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేశారు, ఇంతవరకు ఎలా సాధించారు అనేది మనం పూర్తి సమాచారం ఆ రైతు మాటల్లో తెలుసుకుందామండి. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియోకి లైక్ ఇవ్వండి మిత్రులారా. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి. కానబోయిన వెంకన్న అండి.
ఓకే, మీ ఊరి పేరు?
తోడేళ్ళగూడెం గ్రామం, మండలం డోర్నకల్, మహబూబాద్ జిల్లా అండి.
అటు చూడండి, మైబాద్ డిస్టిక్ ఇది.
మహబూబాద్ డిస్టిక్ అది.
సో మీరు వేసుకున్న విత్తనం ఏంటిది?
భవశ్విని అండి. ఇది భవశ్విని హనుమాన్ సీడుకు పోయినామండి మేము మిరప గింజలు కొందామని.
భవస్విని. ఓకే, ఖమ్మంలో తీసుకున్నారా? ఎక్కడ తీసుకున్నారు?
ఖమ్మం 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 ఖమ్మం.
ఖమ్మంలో తీసుకున్నారు.
ఎప్పుడు అగ్నివాను ఈ అపూర్వ అవి పెడతాం. ఈ సంవత్సరం ఎందుకో ఆ సేటు గారు అనగా మీరు మంచిగా పండిస్తారండి, భవిష్యని పెట్టండి, ఫీల్డ్ పెడతామని చెప్పేసి మాకు ఇచ్చిండు ఒక 10 ప్యాకెట్లు.
ఓకే ఓకే, వాళ్ళు ఫీల్డ్ పెడదామని ఎట్లా చెప్పారో ఆ విధంగా తోట ఉందా మరి?
ఒక ఎకరం పెట్టినామండి. ఇది భవిష్యని ఉన్నదండి, ఉన్నది పక్క పక్క దాంట్లో తిరగలేదు.
బాగుందా? ఎట్లా అనిపిస్తుంది మీ తోట? మీకు ఒకసారి తోట చూపియండి ముందు. రైతులకి తోట చూపించాలి అందరికీ. కాపు చిక్కని కాపు అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇక్కడ దగ్గర కాపు ఒకటి నీకు ఎంత అంటే దాగు అనేది రాలే. దాగు అనేది చూడండి మీరు దగ్గరికి దాగు లేదు, మచ్చ లేదు, మొత్తం తాలుగా అయిపోయింది.
డాగులు మచ్చలు రాలేదు.
కొన్ని విత్తనాలు అసలే పూర్తిగా తాలైపోయింది, కింది నుంచి కాకుండా మొత్తం.
ఓకే, బాగుంది తోట అయితే.
తోట బాగుంది చూడండి.
కటింగ్ ఏమైనా చేశారా మిరప కటింగ్?
ఇట్లా చూసుకోండి, ఇట్లా పెట్టండి. ఇది ఎర్రకాయ, ఇది పచ్చికాయ అండి. మళ్ళీ పైన పూత పిందె మొత్తం అలాగ చూడండి, కాయ బాగా బారు వచ్చేసింది.
ఓకే, పచ్చికాయలు బాగున్నాయి కదా,
పచ్చికాయ బాగుంది, పండు కూడా బాగానే ఉంది. దాని కింద స్టెప్పులు అన్నమాట.
ఇంకా మంచి గ్రోతింగ్ ఉంది, పూత ఉంది, బాగుంది.
పూతుంది, పిండి ఉంది, బాగుంది.
మరి మందులు కొడుతున్నారా?
మందు బంద్ చేద్దామని ఒక 10 రోజులు అయింది బంద్ చేసినామండి.
ఎందుకు బంద్ చేశారు? బంద్ చేయొద్దు, మందులు ఈ టైంలోనే బాగా స్ప్రే చేయాలి.
ఇక మాకు స్ప్రే చేయాలి అదే.
ఈ టైంలో మీ తోట ఇంత గ్రీనిష్ ఉంది కాబట్టి స్ప్రే చేయండి, మంచి ఈల్డింగ్ ఇంకా వస్తుంది. సో మీరు మట్ల మీద వేసుకున్నారా, నర్సరీకి ఇచ్చారా విత్తనాలు?
మా మట్లే సొంత భూమిలో సాదుకున్నామండి మేము.
మీరు ప్రతిసారి మీ సొంత భూములోనేనా?
మా సొంత సాదుకున్నాం. నర్సరీ అనేది మాకు నచ్చదు, ఎందుకంటే ఆ ఎండలకి తట్టుకో అని చెప్పేసి మాకు కొంచెం డౌట్ అది.
ఓకే
తర్వాత గుబ్బ కూడా తట్టుకోలేము అవి కొంచెం. నర్సరీ ఎట్లా ఉంటుంది అంటే ఒక్కసారి ఎగురు గప్పున వచ్చేస్తుంది, గుబ్బ గమ్మిపోయింది, బయో టైప్ వస్తుంది.
ఓకే, బుష్ లాగా వస్తుంది అన్నట్టు, బయో టైప్ వస్తుంది.
మాకేమైనా చిన్నగా రావాలి గ్రోత్ తక్కువ.
అది రైతులకు కావాల్సింది అదే అనమాట.
అవునండి, కావాల్సింది అది. మాకు దగ్గర కాపు వచ్చేసింది, మాకు విత్తనం తట్టుకుందండి, రోగానికి అయితే తట్టుకుంది.
ఓకే
మాకు మీకు అన్ని రకాలుగా తట్టుకుంది, ఒకటి కాదు. చచ్చిపోద్దని అసలు మేము అయిపోద్ది అనుకున్నాం, స్ప్రెడ్ అయిద్ది అనుకున్నాం తోట. ఒక 100 150 200 చెట్లు చచ్చిపోయి ఆగేసింది మొత్తం అంతవరకు. ఇక అంతవరకు తట్టుకుంది.
ఓకే, విల్టుని కూడా తట్టుకుంటుంది. దాంతోపాటు బొబ్బర సమస్య ఎట్లా అనిపించింది స్టార్టింగ్లో మీకు?
గుబ్బని ఏందండి
బొబ్బర అంటే గుబ్బ రోగం అంటాం కదా, జెమిని వైరస్ రాలేదు.
గుబ్బ రోగం రాలేదు కానీ చూడండి ఇప్పుడు తోట మొత్తం ఇప్పటికి రాలే.
ఒకసారి తోట పైన గ్రోతింగ్ కూడా చూపించండి.
తిప్పండి, ఎక్కడ కూడా మొత్తం మీద ఒక 50 చెట్లు కూడా ఉండవు గుబ్బ చెట్లు. ఆ ఏడన్నా ఒకటి వచ్చినా కూడా అది కూడా కాస్తనే ఉంది.
ఓకే, మరి ఈ విత్తనము పెద్దచ్చు రకమా చిన్నచ్చు విత్తనమా?
పెద్దచ్చు అండి ఇది.
పెద్దచ్చు విత్తనమా?
పెద్దచ్చు ఎంత వెడలు పెట్టుకుంటే అంత మంచిది. 36 ఇంచుల నుంచి పైన కూడా పెట్టుకోవచ్చు, 40 వరకు కూడా పెట్టుకోవచ్చు.
36 పెట్టుకోవాలి. మరి రెండు వైపులా అరకలు వచ్చేటట్టు వేసుకోవాలా, ఒక సాలుతోటి వేసుకోవాలా?
రెండు వైపులు వచ్చినట్టే చేసినాం మేము. సాల తోటకి పని కాదు ఇది.
పనికి రాదా?
సాల తోట ఎందుకంటే బాగా చెట్టు దగ్గర అయ్యేసరికి ఇది బాగా వేపుగా పెరిగిద్ది చెట్టు.
అంటే ఏపుకు పెరుక్కుంటూ వస్తుంది.
ఇది వేపుగా పెరుగుకుంటుంది కదా, మనం ఎంత అచ్చు ఎడలు పెడితే అంత బాగా వస్తుంది మనకి.
రెండు వైపులా 36 పెట్టుకొని రెండు రెండు మొక్కలా? మరి ఎన్ని మొక్కలు పెట్టాలి?
రెండు మొక్కలు వేసేసాను నేను.
రెండు మొక్కలా?
రెండు మొక్కలు వేసానండి.
మనకు రెండు మొక్కలు వేస్తే దిగుబడి వస్తుందా? ఒక్కొక్క మొక్క వేస్తే దిగుబడి వస్తుందా?
ఒక్క మొక్క వేసినా వస్తుంది. కాకపోతే మా డౌట్ ఏంటంటే ఎక్కడైనా గుబ్బ చెట్టు వచ్చింది అనుకో, మేము స్టార్టింగ్లో పీకేసినాం దాన్ని, ఇంకొకటి ఉంటుంది ఆడ.
అంటే ఒక మొక్కకి రెండు మొక్కకి తేడా ఎంత ఉంటుంది?
అదే తేడా. ఇప్పుడు మేము ఏంటంటే గెజ్జేసినాం మేము, ఒకటేస్తే ఆ ఒకదాన్ని పీకితే మరి చెట్టు ఏముంటుంది ఆడ, మళ్ళీ నెల రోజులు చెట్టు పెరగాలి అది.
అవును.
అయితే రెండు పెడితే ఒకటి పోతే ఒకటి ఉంటుంది ఆడ, రెండైతే రావట్లే గుబ్బ, ఒక్కదానికే వస్తుంది అలా
ఓకే ఓకే సరే, మరి మీకు వైరస్ సమస్య తక్కువ, విల్టు సమస్య తక్కువే ఉంది, కాపు ఉంది.
తక్కువ అని.
మరి కటింగ్ ఏమైనా చేశారా?
ఒకసారి కటింగ్ చేసినామండి, ఒక 3-4 క్వింటాలు అయినాయి ఫస్ట్లో స్టార్టింగ్లో.
ఓకే.
ఇప్పుడు మాత్రం ఎకరం నుంచి 10కి పైనే వస్తాయి, 12-13 దాకా వచ్చే అవకాశం ఉంది మాకు.
మొత్తం పచ్చికాయ ఉంది, కింద పండు కాయలు బాగున్నాయి.
పచ్చికాయ బాగుంది, పండుకాయ బాగుంది, మొదట్లో స్టెప్పులు ఇంకోసారి 15 వస్తాయండి, ఇంకోసారి ఎక్కువ వస్తుంది మాకు.
నెక్స్ట్ కటింగ్కి ఒక 12-13 వస్తాయా? 15 వస్తుంది.
మార్చి ఏప్రిల్గా ఆ ఏరియాని వస్తుంది.
రెండో కటింగ్ ఎక్కువ వస్తుంది.
ఇదంతా
మీరు ఎన్ని కటింగ్లు చేస్తారు మొత్తము?
మొత్తం 3 కటింగ్లతోనే అయిపోచేద్దాం చూస్తాను, కానీ ఐదా కాదా అనుకుంటున్నాను.
జనరల్ ఎన్ని కటింగ్లు చేస్తే బాగుంటుంది మిరప తోటలు జనరల్గా?
ఇక దాన్ని పండిన దాన్ని దిగుబడిని బట్టి అండి, దిగుబడి ఉంటే 2 కోతలు ఒక్కదానితోనే కూడా ఈడిపోయినాయి ఉన్నాయి ఈ సంవత్సరం.
అదేలే కానీ
మాది మాత్రం మినిమం 3 సార్లు 4 సార్లు వచ్చే అవకాశం ఉంది.
ఉన్నాయి. మీ ఊర్లో ఇలాంటి తోటలు అంటే వైరస్ని తట్టుకొని మంచిగున్న తోటలు ఏమైనా ఎక్కువ కనిపించినాయా? ఎందుకంటే బయట ఎక్కువ వైరస్తో ఉంది ఈ సంవత్సరం, అంతేనా?
ఇంకా తక్కువ అండి, వైరస్తోనే మొత్తం ఉన్నది తక్కువ, తక్కువ.
సో విత్తనం అయితే
అందులోటి ఇత్తనం కూడా ఈ భవిష్యని ఇక నేను ఒక్కనే పెట్టిన, ఊళ్ళో నేను ఒక్కనే పెట్టిన.
మీరు ఒక్కళ్ళే పెట్టారా? సో మరి మీ తోట నాకు తెలిసి అయితే చాలామంది చూసి ఉంటారు కదా మీ ఊరోళ్ళు,
చూసిరు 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 ఇత్తనాన్ని నచ్చారు, ఇదే పెట్టాలంటారు.
వాళ్ళు కూడా పెట్టాలనుకుంటున్నారా?
కాయ బారున్నది, కూలీలు కూడా మాకు పక్క ఊరు నుంచి వచ్చి ఆడతారు, వాళ్ళంతటా వాళ్ళే మేము ఆడతాం, మీ తోట కాయ సైజు ఉన్నది అని చెప్పేసి మాకు సైజు బాగున్నది వాళ్ళే వాళ్ళే ఆడతారు.
సైజు ఒకటి చూడండి, సైజు ఏ విధంగా ఉందో. మరి మీకు
నేను పోలే కూలీల కాడికి, వాళ్ళే వచ్చి ఆడతారు.
చూశారు కదా మిత్రులారా, సైజు కూడా ఏ విధంగా ఉందో. మరి రేట్ ఎట్లా పోతుంది అనుకుంటారు మార్కెట్లో?
రేటు పోయినసారి అయితే హై రేటు పడుతుందండి.
హై రేటా? ఇక మార్కెట్లో ఏ జెండా పాట పోతో ఆ
పోయినసారి 23,000 పడ్డది, 22,000 మాది పడ్డది పోయినసారి.
రేటు కూడా పోతుంది.
పక్కా ఇక అది తిరుగులేదు, ఎందుకంటే
ఓకే, ఈ విత్తనాన్ని మరి 10 మంది రైతులు చూస్తున్నారు, చాలా మంది చూస్తారు, వాళ్ళందరూ వేసుకోవచ్చా?
అవునవును పక్కా అండి, పక్కాగా పెట్టుకోవాల్సిందే. మళ్ళీ వచ్చేసారి నెక్స్ట్ నేను ఇదే ఎంత వేసినా తోట ఇదే వేస్తా తప్ప ఏదైనా.
ఓకే, ఇప్పుడు మీరు మీ ఎన్ని ఎకరాలు వేసారు జనరల్గా ఈ తోట?
ఎందుకంటే ఇప్పుడు ఎకరన్నర అంటే ఎకరం పెట్టిన మాకు కొత్త కదండి, ఎట్లుంటుందో ఏందని చెప్పేసి ఎకరం పెట్టినాము, ఎకరం సక్సెస్ అయింది.
అంటే కొత్త ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు సరిపోతాయి మరి?
10 ప్యాకెట్లు తెచ్చినాం మేము, సరిపోయింది.
10 ప్యాకెట్లా?
కొల్ల కొల్ల మిగిలింది కూడా రెండు రెండు పెట్టినా ఇంకా మంచిగా నారు కూడా బాగా వచ్చేసింది, మొలుసుడు మంచిగానే మొలిచింది.
10 ప్యాకెట్లు సరిపోతాయి. జర్మినేషన్ బాగా జరిగిందా మన మట్ల మీద? ఓకే ఓకే,
మాకు రెండు రెండు ప్యాకెట్లు వచ్చినాయి.
మీకు వైరస్ సమస్య తక్కువ అంటున్నారు కదా, మీరు కొన్ని మందులు తెలిసే ఉంటాయి, ఫస్ట్లో ఏ మందులు కొట్టాలి ఏందనేది మీకు కొంచెం అవగాహన ఉంటుంది కదా. ఎన్ని సంవత్సరాల అనుభవం మీకు
ఇంకా చిన్నప్పుడు స్టార్టింగ్లో మాకు 50 సంవత్సరాలు అనుభవం, 30 సంవత్సరాల అనుభవం ఇప్పుడు మిర్చి తోటలో.
మిరప ఫీల్డ్ మీద? ఓకే, మరి మందులు అయితే తెలిసి ఉంటాయి కదా, రైతన్నలకు చెప్పండి ఎలా కొట్టుకుంటే స్టార్టింగ్లో ఏ మందులు కొడితే వైరస్ని కంట్రోల్ చేయొచ్చు అనేది ఒక ముచ్చట చెప్పండి.
మిర్చి 30 సంవత్సరాలు.
ప్రతి మంది 10 మంది చూస్తున్నారు.
ఈ చిన్నప్పుడు చిన్న దశలో మనం కొంచెం తక్కువ మోతాదు నుంచే ఇచ్చుకోవాలండి. ఒక్కసారి ఫస్టే మనం డోసు ఇవ్వకూడదు దానికి, ఎందుకు కంపెనీ కొడితే ఒక్కసారి ఆర్గానిక్ అట్లా కొడతాం మధ్య మధ్యలో.
ఓకే,
ఏదున్నా కంపెనీ మందులే, అలక్టు సీజ్మెట్ కానీ ఓమెట్ కానీ చిన్నయే మామూలుగానే డోసు.
కొట్టారు
తర్వాత లాస్ట్లో నల్లి వచ్చిన తర్వాత మాత్రం డోసులు మంచిగా ఇచ్చిన ఎక్స్పోనస్, Gracia, అలక్టు, సీజ్మెట్ ఇవన్నీ కొట్టినామండి. ఇవన్నీ ఇక మంచి మంచి కంపెనీ బ్రాండ్సే వాడినాం.
అన్ని బ్రాండ్స్ అయితే తగిలిచ్చారు.
మన కాయ మచ్చ కాకుండా కూడా 2 సార్లు 3 సార్లు అవి కొట్టినాం.
ఓకే, మరి ఈ
మన అమిస్టార్ కానీ ఫంగిసైడ్ మందులు ఇది ఉందిగా, లేదు అసలు లేదుగా, కాయమచ్చ తక్కువ కాదు అసలు లేదు.
ఫంగిసైడ్ అమిస్టార్ కాయ కూడా తక్కువే ఉంది మీ దాంట్లో, చాలా తక్కువ. మరి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న చాలామంది ఎంత దూరమైనా కానీ తోట చూడడానికి రావడానికి ఆసక్తి చూపిస్తారనమాట.
అవునవును.
మరి ఈ తోట వాళ్ళు వస్తే మీరు వాళ్ళకి చూపించడానికి రెడీగా ఉంటారా?
ఇక లోనకు వస్తే మండలు కనుక ఇరిగితే అటు ఇటు అని వద్దని చెప్పేసి మాకే నచ్చక వద్దని
సరే, మండలు ఇరిగితే వాళ్ళు బయట నుంచి అయినా తోట ఫీల్డ్ చూడడానికి వస్తే, ఎందుకంటే వాళ్ళు చూసి వేసుకోవడానికి వాళ్ళు కూడా ఆసక్తి చూపుతారు అట్లనే.
చూసుకోండి, అట్లా చూసుకోనండి. అదేలేండి చూసుకోని చెప్పేసి చూసుకొని బయట నుంచి చూసుకొని ఇక లోనకు పోకుండా మండలు తిరగకూడదని.
ఓకే, మీ బయట నుంచే చూసుకో, ఎందుకంటే బాగా అల్లుకుంది అనమాట తోట, అల్లుకుంది.
అల్లుకుంది, అదే అదే అల్లుకుంది, బాగా అల్లుకుంది.
అవును, నేను కూడా ఒక 2 మొక్కలు.
దాంట్లో పోయేది కాబట్టి మేము మందు కొట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కొమ్మలు ఇరుగుతానే డౌట్ వచ్చేసి 10 రోజుల నుంచి మందు బంద్ చేసినామండి.
అవునవును.
మందు బంద్ చేసినా కూడా గ్రోత్ అయితే ఆగట్లేదు, పూత పిండి ఆగట్లేదు.
ఓకే
నల్లి దాన్ని ఏం చేయలేకపోతుంది.
ఓకే. ఇప్పుడు
నల్లి వచ్చినా కూడా అది ఏం చేయలేకపోతుంది అని అంతే దగ్గర దగ్గర కనిపేసుకుని వస్తుంది అనుకోండి.
తోట అయితే చాలా బాగుందండి. మనము భవస్విని అనే విత్తనాన్ని ఈరోజు చూసాము, ఫీల్డ్ చూసాము. తోటంతా గ్రీనిష్ పచ్చగా ఈ ఏరియాలో ఇదొక్క బిట్టే బాగుందన్నమాట. తోడేళ్ళగూడెం అనే గ్రామానికి వచ్చాను ఈరోజు, చాలా బాగుంది తోట అయితే. మరి ఈ విత్తనాన్ని 10 మంది రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు అండి పక్కాగా. కాకపోతే మీరు 2 ఎకరాలలో 1 ఎకరమైనా యూజ్ చేసుకోవచ్చు దీన్ని, అంతే.
ఓకే, అంటే ఉన్న దాంట్లో కొంచెమైనా వేసుకోమని చెప్తున్నా.
సరే పూర్తి కొంచెం పక్కాగా అయితే వేయాల్సిందే, వేసుకోవాల్సింది నమ్మకం ఇస్తాను. కాయ కూడా సైజు చూడండి, సైజు బాగా.
ఓకే ఓకే. మరి మీకు పెట్టుబడి ఏ మాదిరి అయి ఉంటుంది ఈ ఎకరా మీద, ఈ సీడ్ మీద?
పెట్టుబడి నేను అడుగు మందులు అయితే చాలా తక్కువ అండి. ఒక 4 కట్టలే వేసిన దుక్కి మందులు.
ఎందుకు దుక్కుల్లో ఏమైనా స్టార్టింగ్లో పశువుల పెంట అట్లాంటిది ఏమేశారా?
పసులో పెంట పోసిన, దాంట్లో పెసర రొట్ట దున్నేసిన, కల్టివేటర్ అది ఇది దానివల్ల ఇక డిఏపి ఒకటి ఎక్కువ వేస్తా, డిఏపి వేస్తా సాలల్లా.
బలం ఎక్కువ ఉంటుంది అందుకే మరి. ఓకే ఓకే, మంచిది.
అప్పటి నుంచి ఇక నెట్టుకుంటూ వస్తుంది. తర్వాత 20-20 ఒక్కసారి యూజ్ చేస్తా, అది కూడా ఎంత తక్కువ మోతాదులో వేస్తా.
ఇంకా పొటాష్ అట్లాంటిది ఏం వేయలేదా?
ఎకరానికి అరకట్టే వేస్తా, అంతకాడి కట్ట కూడా వేయను, ఎకరానికి అరకట్టే వేస్తా.
స్టార్టింగ్.
ఎందుకంటే ఎక్కువ మంది గడ్డి మందులు కొట్టం, ఇంతవరకు గడ్డి మందు కొట్టలే, చెత్త లేదు, పీక్కోవటమే, కలుపు లేదు, లేదు.
ఓకే ఓకే. కలుపు సమస్య ఏం లేదు మీ దాంట్లో, చాలా బాగుంది తోట.
మేము అట్లా చేస్తాం మేనేజ్మెంట్ దాన్ని.
ఓకే, ఈ విత్తనానికి పెట్టుబడి కూడా తక్కువే అనిపిస్తుందా?
తక్కువ, చాలా తక్కువ. అడుగు మందులు అవసరం లేదు, అడుగు మందులు చాలా తక్కువ.
చాలా తక్కువ.
వాళ్ళు 10 వేస్తే 5 వేస్తే సరిపోద్ది.
మరి
కాకపోతే పై మందులు మాత్రం కరెక్ట్ టైంకి వారం రోజులకి యూజ్ చేసుకోవాలి, వారాన్ని తక్కువ.
ఓకే, మీరు అడుగు మందు అవసరం తక్కువ అంటున్నారు కదా, మరి పశువుల పెంట వేశారు కాబట్టి ఫర్టిలైజర్ తగ్గింది అంటున్నారా లేదా కొంచెం ఏపుకు వస్తుందా ఈ విత్తనం?
లేదు అయినా కూడా పర్లే, మంచిగా ఏపుగా వస్తుంది చెట్టు మాత్రం, ఏపుకు వస్తుంది. వేసిన కాంచే నీకు వేపుకు వస్తుంది.
ఈ విత్తనంలో
కాకపోతే దీని దోమ, ఈ పురుగు ఇలాంటివి రాకుండా చూసుకుంటే మాత్రం కాపు అయితే పక్కాగా నీకు దానికి ఏం తిరగలేదు.
ఓకే. ఇక దోమ అంటే వస్తుంది, జనరల్గా స్ప్రే చేస్తూనే ఉంటాం. ఇక ఫర్టిలైజర్ ఇక మనకు పెట్టుబడి అయితే తగ్గుతుంది కదా ఈ విత్తనం మీద.
వస్తున్నాము చాలా తక్కువ అండి, పెట్టుబడి తక్కువ, వేపుకు వస్తుంది.
సో మరి రైతన్నలు వేసుకోవచ్చు అంటారా?
పక్కాగా వేసుకోవచ్చు అండి, పక్కాగా వేసుకోవచ్చు రైతు సోదరులు అందరూ, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు.
చూడండి అటు పక్కగా. ఓకే ఓకే, మరి
మేము పక్కాగా వచ్చే సంవత్సరం కూడా నెక్స్ట్ ఇదే వేస్తాం మేము, పేపర్ తోట వేద్దాం అనుకుంటున్నాం. పేపర్ తోట కూడా ఇదే వేస్తాం మేము, దాని మీద వేద్దాం అనుకుంటున్నాం.
నెక్స్ట్ ఇయర్ మల్చింగ్ మీద వేస్తారు. ఓకే మరి
ఎందుకంటే కొంచెం ఈ లేబర్ ప్రాబ్లం అవుతుంది కదా, చెత్తకి వాటికి వీటికి రావట్లేదు, 300 కూళ్ళు అంటారు.
అవునవును,
పేపర్ వేసేసి భవిష్యనే పెడదాం అనుకుంటున్నాం.
మల్చింగ్
భవిష్యని పెద్ద అచ్చు పెడతాం, మళ్ళీ చిన్న అచ్చు కూడా కాదు, పెద్దగానే పెడతాం.
పెద్ద
ఎంత పెట్టినా వస్తుంది అది. 40 ఫీట్లు కూడా కమ్మే అవకాశం ఉంది ఇది.
కమ్ముతుంది.
అది 40 ఇంచులు, 40 ఇంచులు కూడా కమ్మే అవకాశం ఉంది.
అదే అండి.
విన్నారు కదా రైతన్నలారా, మనమైతే తోడెళ్ళగూడెం గ్రామానికి వచ్చామన్నమాట, డోర్నకల్ మండలము. సో మన పక్కన రైతన్న ఉన్నారు, తను చెప్పిన మాటలు విన్నారు కదా. తన తోట అయితే చూపించాను మీకు ఏ విధంగా ఉందనేది. సో తోట అయితే చాలా బాగుందన్నమాట. ఇప్పటికీ మనం మధ్యాహ్నం సమయం అనమాట, 12 గంటలు కావస్తుంది. ఈ టైంలో వీడియో తీస్తున్నామండి. సో తోట కూడా చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. ఎవరైనా రైతన్నలు వచ్చి చూసి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట. సో రైతు నెంబర్ ఇస్తాను, రైతుతో కాంటాక్ట్ అవ్వండి. తోట చూడాలనుకుంటే ఈ పరిసర ప్రాంతంకి సంబంధించిన ఎవరైనా రైతన్నలు ఉంటే వచ్చి చూడొచ్చు అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మిత్రులారా. ఇది ఈ వెరైటీ వచ్చేసి భవస్విని కదా, భవస్విని మా సీడ్ వాళ్ళది భవస్విని.
భవసిని అండి, భవసిని మా సీడ్ వాళ్ళది, మా సీడ్ వాళ్ళు భవసిని.
సో వెరైటీ అయితే బాగుందండి. సో
హనుమాను షాపులో దొరుకుతాయండి.
ఖమ్మమా?
ఖమ్మం హనుమాన్ సీడ్స్ ఖమ్మం తెచ్చిన
ఖమ్మం హనుమాన్ షాప్, ఖమ్మం హనుమాన్ సీడ్స్లో దొరుకుతుందని చెప్తున్నారు రైతన్న, అక్కడ తీసుకున్నారంట. సో ఇది మిత్రులారా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.